ఎప్పుడన్నా ఈ ఉద్యమం గురించి ఎప్పుడైనా ఒక సానుభూతి ఉత్తరం రాశాడా? సానుభూతిగా ఎప్పుడన్నా వచ్చారా?
యువ బహుముఖ రాజకీయ నాయకుడు,
కుటుంబాన్ని, మా కార్యకర్తల్ని, జాతినంతా అవమానించినప్పుడు, లాఠీలతో కొట్టినప్పుడు, బూటకాలతో అణిచేసినప్పుడు ఎప్పుడైనా మీరు బయటకు వచ్చారా?
ప్రజల సమస్యలు పరిష్కరించడంలో.
ఆ మడుగులో దాక్కుని వేళ మాట్లాడటం బాగాలేదండి. 5 సంవత్సరాలు ఎక్కడున్నారో చెప్పండి, అప్పుడు చెప్తాను నేను. లోకాన్ని తెలీదా 5 సంవత్సరాలు ఎక్కడున్నాడు ఆయనండి? నేను చెప్పాలా?
సార్, మీరు పోటీ చేయను అంటున్నారు. పార్టీ కానీ ఖచ్చితంగా పోటీ చేయాలంటే అన్న అటు ఆలోచిస్తారు.
పార్టీ ఆదేశం ఏదన్నా శిరసావహిస్తాను సార్. వారికి ఎటువంటి ఇబ్బంది కలగ చేయకూడదు. ఆల్రెడీ క్యాండిడేట్స్ని వారు లిస్ట్ తయారు చేసుకున్నారు. నేను అందులో వారిని డిస్టర్బ్ చేయకూడదు పెట్టుకున్నానండి. వారు ఆదేశిస్తే ఏమైనా చేస్తాను.
డిస్టర్బ్ కాదు సార్, డిస్కషన్ ఏమైనా వచ్చిందా అంటున్నాను.
డిస్కస్ రాలేదండి, రాలేదు. నేను ఎటువంటి కోరిక లేకుండా మీ సేవ చేయడానికి వచ్చాని చెప్పానండి.
సార్, మిమ్మల్ని కానీ మీ హరిరామ జోగయ్యని కానీ ఎవరు కూడా నన్ను ప్రశ్నించకూడదు అనేది మన pawan kalyan సభలోనే చెప్పారు. నేరుగా అంటే ఒక పెద్దలను అవమానించినట్టు కాదు, ఒక సామాజిక వర్గానికి చెందిన పెద్దలను అవమానించినట్టే కాదు. అంతమంది సాక్షిగా నన్ను ఎవరు ప్రశ్నించకూడదు, నేను చెప్పినట్టే వినాలి. pawan kalyan పార్టీ.
దానికి నన్ను సమాధానం నన్ను ఎందుకు అడుగుతారు మీరు? నా సమాధానం ఏంటి చెప్పండి అసలు. మొన్న పుట్టి నన్ను ప్రశ్నించడం ఏంటి? ఆ ప్రశ్న ఏంటి చెప్పను. ఇది 10 మందికి రావచ్చు, 10 రావచ్చు, అందరికి ఒకసారి అవ్వవు సార్. ఏ స్కీము కూడా ఎన్నో నేను చేసిన స్కీములు ఎమ్మెల్యేగా మంత్రిగా చేశాను, అందరికి ఒకసారి అవ్వవు సార్. ఆ తెల్లే అందరికి ఒకసారి పెట్టదు, కష్టం. పిల్లలందరూ ఒకలా ఉండరు. ఒక పిల్లడు ఐఏఎస్ అవుతాడు, ఒక పిల్లడు అంత మాత్రాన్ని తప్పు చేసి కాదు. బట్టి ఉంటున్నాయి సార్. ఈ స్కీము ప్రజలకి, పేదవాళ్ళ కోసం, ఆకలి కోసం, పేదల పెన్నుగా ఉన్న ముఖ్యమంత్రిగా భగవంతుడు దీవిస్తాడు కోరుకుంటాను.
వారాహి సమయంలో మీరు లేఖ విడుదల చేశారు.
అయ్యా,
వారాహి సమయంలో మీరు లేఖ విడుదల చేశారు. pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తే నేను పోటీ చేస్తా అన్నారు. ఆయన పిఠాపురం నుంచి పోటీలో సిద్ధంగా ఉన్నారు, మీరు సిద్ధంగా ఉన్నారా?
నేను పార్టీలో చేరిపోయాను సార్. అప్పుడు ఇండిపెండెంట్గా ఉన్నాను సార్. పార్టీలో చేరాను సార్. పార్టీ ఆదేశాలు శిరసావహిస్తాను అదే చెప్పాను. పార్టీ ఆదేశిస్తే ఏమైనా చేస్తాను.
ఇప్పుడు ఆదేశిస్తే పోటీ చేస్తారని పిఠాపురం పార్టీ పిఠాపురం నుంచి పోటీ చేస్తారు.
అయ్యా పార్టీ ఆదేశిస్తూ ఏదో చేస్తా చెప్పాను, అన్నీ అందరికీ వస్తాయి సార్ అర్థాలు. మీరు రకరకాల ప్రశ్న వేయకండి.
సార్
పార్టీ ఆదేశిస్తే ఏదైనా చేయడానికి సిద్ధమండి.
ఉద్యమంలో చాలా ఇబ్బందులు పడ్డారు, అవమానపడ్డారు. అలాగే రీసెంట్గా వైసీపీ చేయడానికి ముందు జనసేన నేతలు ఇంటికి వచ్చి మరి చేరండి అని చెప్పి కోరారు. అప్పుడు కూడా మిమ్మల్ని అవమానించినట్టు రకంగానే జనసేన నుంచి.
ఇంకా మామూలు అవమానం కాదు సార్. రాయబారం చేశారు సార్, వస్తా అన్నారు సార్ అంటే welcome sir, welcome చెప్తాను, ఆహ్వానిస్తాను చెప్పానండి. మళ్ళా వచ్చేసేసి జనవరి 10వ తారీఖులోపు 20 తారీఖులోపు వస్తున్నారండి, లేదు అయోధ్య వెళ్ళి వస్తున్నారండి అని చెప్పడం జరిగింది సార్. 23 వచ్చేసారండి, 24, 25. నేను వెంటనే బొత్స శ్రీని గారు ఫోన్ చేసి, సార్ మీకు నాకు ఉన్న స్నేహం చెడిపోకూడదు. 93లో సార్ 6,000 మందికి వంటలు వండించాడు సార్ బొత్స శ్రీని గారు. నిన్న మొన్న స్నేహితుడు కాదు సార్ నాకు, ఆయన మా సైకిల్ ర్యాలీకి 6,000 మందికి భోజనం వండించాడు సార్. అప్పటి నుంచి మా ఇద్దరికి బంధం. అంచేత వస్తే నమస్కారం సార్ శ్రీని గారు, రాకపోతే రెండు నమస్కారాలు. వాళ్ళ పర్మిషన్ కావాలి వాళ్ళకి, బహుశా వచ్చి ఉండవు అని చెప్పడం జరిగింది సార్. అదిగో ఇదిగో అదిగో ఇదిగో అని చెప్పేసి నేను అన్నాను సార్. తర్వాత వాసు గారు ఆయన వచ్చారండి, కలుస్తాను. ఎందుకండి 70-80 సీట్లు పోటీ చేయండి, ముఖ్యమంత్రి షేరింగ్ అడగండి, నేను శరీరం దాచుకోకుండా పని చేస్తానని చెప్పాను. 20 సీట్ల కోసం నన్ను ఎందుకు ఆహ్వానిస్తారు? ఎందుకండి నేను దేనికోసం సేవ చేయాలా? మీకు ముఖ్యమంత్రి ఇస్తానని చెప్పండి. ఫస్ట్ మీకు ముఖ్యమంత్రి మీకు 2, 3 chandrababu నాయుడు గారు పంచుకుందాం, 70-80 సీట్లు తీసుకోండి అని ఆఫర్ చేసి ఉంటే అప్పుడు చెప్పండి సార్, నేను చేస్తాను. ఇంకోటి కూడా చెప్పాను సార్ వాసు గారికి, అయ్యా వాసు గారు, chandrababu నాయుడు గారు జైలుకి వెళ్ళిన తర్వాత వారి గ్రాఫ్ పూర్తిగా భూస్థాపితం అయిపోయింది. pawan kalyan గారు జైలుకి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత బయటకు వచ్చి భరోసా ఇచ్చిన తర్వాత గ్రాఫ్ విపరీతంగా పెరిగిందండి. మీ వల్ల పెరిగింది గ్రాఫ్. ఇది 10 మందికి రావచ్చు, 10 రావచ్చు, అందరికీ ఒకసారి అవ్వవు సార్. ఏ స్కీము కూడా ఎన్నో నేను చేసిన స్కీములు ఎమ్మెల్యేగా మంత్రిగా చేశాను, అందరికీ ఒకసారి అవ్వవు సార్. ఆ తెల్లే అందరికీ ఒకసారి పెట్టదు. తోటి వెళ్దాం అనుకుంటే విపరీతమైన స్పందన వచ్చి సుమారు 3-4 వేల వెహికల్స్ కార్లతో ప్రయాణం చేయాలని ఎక్కడికక్కడ ఉత్సాహం పొంగటం వల్ల నేను భయపడ్డానండి. ఓ పక్క పిల్లలు పరీక్షలు అవుతున్నాయి. ఈ పరీక్షల్లో వాళ్ళు పరీక్ష కేంద్రానికి వెళ్ళటానికి ఈ మా ర్యాలీ చాలా ఇబ్బంది కలిగజేస్తుందనే ఉద్దేశంతో అదొక కారణం అండి. అలాగే రెండోది, ముఖ్యమంత్రి గారి దగ్గర అంత ప్లేసు లేదు, సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంతమందిని ముఖ్యమంత్రిగా చూడడం కష్టమని చెప్పేసి అదొక మెసేజ్ రావటం అండి.
ఇంతమంది రావాలి, ఇంతమందిని చూడాలి, ఇంతమందిని వచ్చినప్పుడు చూడాలంటే అందరినీ చెక్ చేయాలి, సాధ్యపడదండి. వారు వెళ్ళిన తర్వాత కూడా చెక్ చేయాలి, అసాధ్యం ఇది చెప్పడం వల్ల పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని, ముఖ్యమంత్రి గారి యొక్క మాటను దృష్టిలో పెట్టుకుని ఇంకా 14 తేదీన వాయిదా వేసుకొని నిన్నటి రోజున వారి సమక్షంలో చేరటం జరిగిందండి. అసలు ఫౌండర్లో నేను ఒకడినండి. పార్టీ స్థాపనలో దురదృష్టం కొద్దీ కొన్ని శక్తులు వారితో నన్ను దూరం చేశారండి. అయినా ఈరోజు ముఖ్యమంత్రి గారు పిలుపు మేరకు మళ్ళీ వారిని చేరుకోగలిగానని చెప్పేసి చాలా ఆనందపడుతున్నానండి. పడ్డాం కూడా. మొత్తం మా కుటుంబం అంతా కూడా నన్ను అభిమానించే వాళ్ళందరూ కూడా చాలా ఆనందపడ్డారండి. అయ్యా, ఎటువంటి కోరికలు లేకుండా ఎంపీ సీటు కానీ ఎంపీఎల్ఏ సీటు కానీ ఏం అడగకుండా వారి పిలుపు మేరకు వారికి సేవ చేయాలి, మళ్ళా ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టిన తర్వాత వారు ఏదైనా ఇస్తే పుచ్చుకుని ప్రజల సేవ చేయాలనే ఆలోచన తప్ప ఎటువంటి కోరికలు లేకుండానే వారు సేవ చేయాలని నిర్ణయించుకున్నానండి. ముఖ్యంగా కొన్ని విషయాలు చెప్పాలండి. మా కుటుంబం 1962లో రాజకీయాల్లో ప్రవేశించిందండి. సినిమా ఫీల్డ్లోకి 1951లో వచ్చాము మేము, 50-51లోనండి. మేము సినిమా ఫీల్డ్లోకి వచ్చేటప్పటికి ఇప్పుడున్న నటులు ఎవరు కూడా పుట్టుండరు అనుకుంటున్నాను నేను. అయ్యా, 62లో రాజకీయంలో వచ్చినప్పుడు కూడా వీళ్ళకి ఏబీసీలు కూడా రావండి. మా కుటుంబానికి రాజకీయ భిక్ష పెట్టింది బీసీ వర్గాలండి, దళిత వర్గాలు. మా కులంలో ఒక 5% అంటే అది కూడా పేదవారు మాత్రమే, ధనికులు అందరూ మాకు వ్యతిరేకమండి. ఈ పేదవాళ్ళ యొక్క, ఈ బీసీలు దళితుల యొక్క ప్రేమతోటి వారి భిక్ష మా నాన్నగారికి నాకు పెట్టడం జరిగిందండి. దేశంలో, రాష్ట్రంలో కాదు దేశంలో కూడా పత్తిపాడు నియోజకవర్గంలో ఉన్న మర్యాద ఎక్కడా ఉండదండి. మా తండ్రి గారిని బీసీ వర్గాలు చీరల మీద నడిపించిన సందర్భాలు ఉన్నాయండి. దళితులైతే రోజు ఎప్పుడు ఊళ్ళోకి వెళ్ళినా 20-30 బిందెలు నీళ్లు కాళ్ళ మీద పోసేవారండి. కొంతమంది అయితే పల్లెల్లో ఆ తండ్రి గారిని కాళ్ళ మీద నీళ్ళు పోసి ఆ పల్లెల్లో నీళ్ళు అలా స్నానం చేసి మీద పోసుకునేవారండి. అటువంటి అభిమానం పొందిన కాన్స్టిట్యున్సీ అండి. వారి భిక్ష వల్ల రోజు నేను ఈ స్థాయికి వచ్చానండి.
దీంట్లో ఎవరు ప్రమేయం లేదండి. బీసీ వర్గాలు, దళిత వర్గాలు, మా కాపులో 5% ఉంటారండి. ఇతరులు అగ్రకులాల్లో కొంచెం పేదవారు, వాళ్ళు ప్రేమతో వచ్చానండి. కానీ పోస్టింగుల్లో రకరకాలుగా పెడతా ఉన్నారు, బాధాకరం అండి. నేను రాజకీయాలు రావడానికి కాపులు కారకులు కాదండి. నేను ఎవరు అనుమతి తీసుకోవాల్సిన పని లేదు. రాజకీయాలు నా ఇష్టం అండి. మొలతాడు లేనోడు, లాగు లేనోడు నాకు రాజకీయ పాఠం చెప్తా ఉన్నాడు, చాలా తప్పు. నేను మా పత్తిపాడు నియోజకవర్గ ప్రజల భిక్షతోటి రాజకీయాలకు వచ్చాను. ఇప్పటికీ వారి భిక్షే ఈరోజు గుర్తొస్తుందండి. వారి భిక్షతోటి ఎన్నో ఉద్యమాలు చేశానండి. కాపుల కోసం చేశాను, దళితుల కోసం చేశాను. నక్సలైట్లకు సహకరించారని కేసు పెడితే అందులో 2-3 కులాలు కూడా ఉన్నాయండి. దళితులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, ఇతర వర్గాలు కూడా ఉన్నారండి. వారికి కూడా సహాయపడ్డాను. ఇంకో విషయం చెప్తా ఉన్నాను. మండలం ఎన్నికలు వచ్చేయండి. కిర్లంపూడి మండలం ఓసీ అయిందండి. బీసీ వర్గాల దత్తులు గారిని గెలిపించానండి. 10,000 మెజార్టీతో గెలిపించాను. అలాగే రెండోసారి మళ్ళీ ఓసీ అయిందండి. దళితుల్ని ఓసీలో మండలపక్షం చేశాను. ఇంకొకసారి సర్పంచ్ పదవి ఓసీ వస్తే బీసీ వర్గాన్ని గెలిపించానండి. వారికి మెట్ల పోటీ వస్తే బాసరమారావు చేశాను నేను. నా వర్గాన్ని, నా మనుషులు కాపాడుకోవడం కోసం ఏదైనా చేస్తానండి. అక్కడ కులం కాదని అక్కడ నా వర్గం ముఖ్యం. రకరకాల పోస్టింగ్లు పెడతా ఉన్నారు, తెలిసి తెలియక పెడతా ఉన్నారు. వారు సినిమాలో హీరో అవ్వచ్చండి, నేను రాజకీయాల్లో హీరోని, అంత పెద్ద హీరో కాబట్టి చిన్న హీరోని, వాళ్ళు పెద్ద హీరోలు అవ్వచ్చు. ముఖ్యమంత్రి గారి దగ్గర ఎందుకు వెళ్తున్నాడు, మా నాయకుడి దగ్గర ఎందుకు రాలేదు అని కామెంట్స్ పెడతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కుటుంబంకి ఒక చరిత్ర ఉంది. వాళ్ళ తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారండి, ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, ముఖ్యమంత్రి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే, ఎంపీ, ముఖ్యమంత్రి చేస్తూ ఉన్నారు. వారు పెద్దను పంపించారండి. మిథున్ రెడ్డి గారిని, కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర రెడ్డి గారిని, కాకినాడ ఎమ్మెల్యే గీత గారిని, మాజీ మంత్రి ప్రెసిడెంట్, పార్టీ ప్రెసిడెంట్ కన్నబాబు గారిని. వారు రారా వస్తానని చెప్పేసి ఎనమ్మకు నీటిలో నానబెట్టేసి అదిగో ఇదిగో చెప్పడమా, ఎందుకు రాలేదంటమా? ఇది మంచి పని కాదు మిత్రులారా. మిమ్మల్ని మిత్రులు ఏమో చెప్పలేకపోతున్నాను, గౌరవమైన సోదరులు అంటున్నాను. తప్పుడు పోస్టింగ్లు పెడతా ఉన్నారు. రాజకీయాల్లో నేను ముందున్నాను.